ఇంటి అల్లుడిని ఇంటి ఏరకాడిని కలిపి ఇంత దారుణంగా అవమానిస్తారా? ఇంటికి వచ్చిన అల్లుడిని కూర్చోబెట్టి మంచినీళ్ళు కూర్చోబెట్టి మర్యాదగా మంచినీళ్ళు ఇచ్చి మర్యాదగా మాట్లాడకుండా కొట్టి ఇంత దారుణంగా అవమానిస్తారా అని చక్రధర్ అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. అలా సీరియస్ అయిన చక్రధర్ ఆడిన మాటలకి భానుమతి అయితే అలా అల్లుడు ఆడిన మాటలకి భయపడుతూ ఉంటుంది, షాక్ అవుతూ ఉంటుంది. ఇక ప్రణతి వీళ్ళందరూ అయితే కంగారు పడుతూ ఉంటారు. ఇక చాలా సీరియస్గా అయితే చక్రధర్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక మా నాన్నే కొడతారా అని అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. మా నాన్న ఇంత దారుణంగా అవమానిస్తారా అని అయితే పల్లవి చాలా సీరియస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మీ అంతు తేలుస్తాను, ఇది ఇక్కడితో ఆపను అని చెప్పి చక్రధర్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి పార్వతి వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. నువ్వేం చేయలేవు, నీకు అనవసరం ఈ ఇంటి విషయాలు, ఇంటి ఆస్తి విషయాలు నీకు అనవసరం. నీకు నీ అల్లుడికి ఆస్తి, నీ కూతురికి ఆస్తి కావాలి అంతే కదా, ఆ విషయం మేము చూసుకుంటాం అని చెప్పి అంటూ ఉంటాడు. మా ఇంటి విషయంలో మాకు ఏం చేయాలో తెలుసు, అవని లాయర్కి ఫోన్ చేసి డాక్యుమెంట్స్ రెడీ చేయమని చెప్పు. మా ఇంటి వ్యవహారాల్లో తలదూర్చే ముందు ముందు వెనక చూసుకోండి, మీరు ముందు ఇంటి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మర్యాదగా అని చెప్పి అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి చక్రధర్ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. బావగారు మా నాన్నగారితో మాట్లాడే పద్ధతి అసలేం బాగోలేదు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఏంటి పద్ధతి గురించి నువ్వు మాట్లాడుతున్నావు? మా ఆయన మీదకి చెయ్యెత్తే హక్కు నీకు ఎక్కడుంది? పెద్దవారిని చూడకుండా మా ఆయన మీదకే చెయ్యి ఎత్తుతావా? చెంప నేను కమ్మలు కాదు, నేను నీ పళ్ళు రాలగొట్టేదాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇక పల్లవి అయితే సీరియస్ అవుతూ ఉంటుంది. ఇంకా మర్యాద ఇచ్చి బాగానే మాట్లాడుతున్నాం, ఆ విషయం గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండు పల్లవి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక అవని అయితే పల్లవితో నానా విధాలుగా మాటలు అంటూ ఉంటుంది. పార్వతి వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు, షాక్ అవుతూ ఉంటారు అక్కడ జరుగుతున్న పరిస్థితికి. ఇక చక్రధర్ అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఏంటి నువ్వేం మాట్లాడవు అని అయితే పల్లవి అంటూ ఉంటుంది. మీ నాన్న మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోనా అని అనేసరికి అవని అని గట్టిగా కేక అవని నోరు మూయిస్తూ ఉంటాడు అక్షయ్. ఇంట్లో విషయాలు మీకు అనవసరం, మేము మా ఇంటి విషయాలు బాగానే చూసుకోగలం, మాకు ఆస్తి విషయంలో మీలాగా ఇది లేదు అని అంటూ ఉంటాడు. ఏంట్రా అక్షయ్ అని పార్వతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆస్తి విషయాలు మీలాగా మేము ఆస్తి కోసము ఇది అవ్వము, మాకు అనుబంధాలు బంధాలే కావాలి అని అనేసరికి అవి కడల్లా పనికిరావు అని చక్రధర్ అంటూ ఉంటారు. మర్యాదగా మీ నాన్నకి మర్యాద ఇచ్చి మాట్లాడితే మాట్లాడమను, లేదంటే మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపోమను. మన ఇంటి గొడవలు మనం మన ఇంటి సమస్య మనం తేల్చుకుంటాం, అతను వచ్చి మనకి చెప్పక్కర్లేదు. అతను వచ్చి చెప్పాలి అంటే మర్యాదగా వచ్చి మాట్లాడమను, లేదు అంటే నువ్వు మర్యాదగా వెళ్ళిపోమను. ఎంత మర్యాదగా చెప్పామో అంత మర్యాదగా వెళ్ళిపోమను, లేదంటే మెడ పెట్టుకుని బయటకు గెంటేయాల్సి వస్తుంది అని కమల్ అంటూ ఉంటాడు. అలా అనేసి మర్యాదగా వెళ్ళండి ఇక్కడి నుంచి అని వాళ్ళ మామగారితో సీరియస్గా అంటూ ఉంటాడు కమల్. షాక్ అవుతూ ఉంటుంది పల్లవి.